పన్ను చెల్లింపుదారులు తప్పుడు మినహాయింపులు, డిడక్షన్ల పేరుతో రీఫండ్లు పొందితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆదాయ పన్ను శాఖ అధికారి మోహన్ హెచ్చరించారు. అలాంటి వారు ఆదాయ పన్ను చట్టంలోని వివిధ సెక్షన్ల కింద పెనాల్టీ, ప్రాసిక్యూషన్ లాంటి చర్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఆదాయ పన్ను శాఖ ప్రధాన కమిషనర్ ఆదేశాల మేరకు రేంజ్ త్రీ అడిషనల్ కమిషనర్ పర్యవేక్షణలో శుక్రవారం నల్గొండ పట్టణంలో ఆదాయ పన్ను శాఖ అధికారి లింగబత్తుల మోహన్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఇటీవల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఉద్యోగులు, కొందరు పన్ను చెల్లింపుదారులు ఆదాయ పన్ను రిటర్న్లో తప్పుడు మినహాయింపులు మరియు డిడక్షన్లు చూపిస్తూ రావాల్సిన దానికన్నా ఎక్కువ రిఫండ్లు క్లెయిమ్ చేసి అధిక మొత్తంలో పొందిన విషయం ఆదాయ పన్ను విభాగం దర్యాప్తులో బయటపడింది. సరైన ఆధారాలు లేకుండా వివిధ రకాల డిడక్షన్లను చూపిస్తూ రీఫండ్ పొందిన సమాచారం ఆధారంగా ఇప్పటికే కొంతమంది పన్ను చెల్లింపుదారులకు నోటీసులు పంపిన కారణంగా వారు అప్డేట్ రిటర్న్ దాఖలు చేసి తమ రిటర్న్లను సరిదిద్దుకోగలిగారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఆదాయ పన్ను అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదాయ పన్ను అధికారి లింగబత్తుల మోహన్ మాట్లాడుతూ తప్పుడు మినహాయింపులు మరియు డిడక్షన్ల పేరుతో పన్ను చెల్లింపుదారులు రీఫండ్లు పొందితే చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సందర్భంగా యాభై మందికి పైగా వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొని తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బందితో పాటు ఆదాయ పన్ను ప్రాక్టీషనర్లు పాల్గొన్నారు.